అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పురాణం సీత గారు రచించినటువంటి నాన్నగారి శవం. మరి కథలోకి వెళ్దామా? అవును, అది చండ్ర నిప్పులు చెరగవలసిన మండు వేసవే. కానీ ఆ రోజు ఎందుకో కానీ బోరున వర్షం. అరకు నుంచి శృంగవరపుకోట వరకు వర్షమే. తండ్రి చచ్చిపోయాడని టెలిగ్రామ్ వస్తే that's all right, take leave and and go అన్నారు. కానీ ఆ గో ఎలాగా? మీ నాన్నగారి శవానికి చేతులతో చితి ముట్టించాల్సిన పనున్నప్పుడు ఆ అడవి నుంచి రెక్కలు కట్టుకుని ఎలా వాలగలరు? మీ అమ్మ దగ్గరుండాలా నుంది మీకు, మీ నాన్నగారి శవానికి కడసారి నమస్కరించాలనుంది మీకు. కానీ ఎక్కడి నిడదవోలు రాజుగారి ఆసుపత్రి, ఎక్కడ అరకువేలి గోలెత్తిపోయారు. కోడిగుడ్డు కోసం, కోడిగుడ్డు చిమ్నీల కోసం జీపుల్ని తోలి పెట్రోల్ని మంచినీళ్ళలా ఖర్చు పెట్టే మీ ఆఫీసు వారు మీకు బండినివ్వటానికి తటపటాయించారు. అది చండ్రనిప్పులు చెరగవలసిన మండు వేసవే. కానీ ఆ రోజు ఎందుకో వర్షం పడింది. ఆ వర్షంలో తడుస్తూ టెలిగ్రామ్ బంట్రోతు పిడుగు లాంటి వార్త తెచ్చాడు, మీ నాన్నగారు పోయారు అని, మీ అమ్మ ఒక్కరితే ఆసుపత్రిలో ఉంది అని. ఒంటరిగా నిస్సహాయరాలు ఆడది, కన్నతల్లి కడు దీనావస్థలో చిక్కడ్డది. ఆ శవము ఆవిడ ఇద్దరు కాదు, ఒక్కరితి ఏమైపోతుందో. ఇక్కడ వర్షమే, అక్కడ వర్షమే. అయితే మీ నాన్నగారి శవం తెలిసింది, తర్వాత తెలిసింది ఆసుపత్రి నుంచి త్వరగా శవాన్ని వెంటనే తీసుకుపోమన్నారని. అప్పుడు అయ్యో అమ్మా, తల్లి, తండ్రి, నాయనలారా, నేను ఆడదాన్ని, నా కొడుకులు దూరాలున్నారు, నేనేం చేసుకొని ఈ శవాన్ని? బాబుల్లారా, నా ఎడల కనికరించండి, ఎక్కడో పంచెలో పంచలో ఈ కట్టెను పెట్టుకుని నన్ను కూర్చొని ఉండనివ్వండి, చచ్చి మీ కడుపున పుడతాను, నా వాళ్ళు వస్తారు అని, నా బిడ్డలు వస్తారు, వాళ్ళని కడసారి తండ్రిని చూసుకోనివ్వండి, నేను ఆడదాన్ని, దీనురాల్ని, అంతమంది ఉన్నా ఈ క్షణం ఇప్పుడు ఇంత కష్టంలో మిమ్మల్ని చేతులెత్తి అభ్యర్థిస్తున్నాను, మొక్కుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఈ శవాన్ని నేనేం చేసుకోను? నాకు గాఢ అంధకారం కమ్మేసింది. అన్నలారా, అక్కలారా, నా కళ్ళు కనపడటం లేదు. అన్నా బ్రతిమాలిన ఎవరి గుండె కరగల. శవాన్ని రిక్షాలో వేసుకుని ఏడుస్తూ ఎంతో దర్జాగా హోషుగా బతికిన ఇంటి గుమ్మం దగ్గర నట్ట నడి వీధిలో నేల మీద పుణ్యపురుషుడి భౌతికాయాన్ని పెట్టుకుని కూర్చుంది ఆ మహా ఇల్లాలు. అంతటితో కసి తీరనట్టు ఆకాశం రై రైమని లేచింది, గాలి సుళ్ళు తిరిగింది, చెట్లు వెర్రిగా తలలూపాయి. మనుషుల కర్కశాన్ని చూసో ఆ మహా ఇల్లాలి కష్టం చూడలేకో ఆకాశం గుండెలు బద్దలైపోతూ కొండపోతగా వర్షం కురిసింది. అయ్యో అవును, అది చండ్రనిప్పులు చెరగవలసిన మండు వేసవే, కానీ ఎందుకో వర్షం కురుస్తోంది. అప్పుడు మీ నాన్నగారి శవం ఎవరూ స్నానం చేయించరక్కర్లేకుండానే తడిసి బురదలో పొరలాడింది. అప్పుడు ఆ ఇల్లాలు మళ్ళీ అడిగింది, అమ్మా అయ్యా బాబు, మీ అరుగు మీద నా భర్త శవాన్ని పెట్టుకొని రండమ్మా, మీ మేలు మర్చిపోను, నా బిడ్డలు వచ్చేదాకా, నాకు దిక్కు తెలిసే వరకు పోనీ మీ కారు షెడ్డు తాళాలు ఇవ్వండమ్మా, ఆ పంచ నా శవాన్ని పెట్టుకుని కూర్చుంటాను. ఆశ్చర్యంగా తలుపులు వేసుకుని ముసుగు తన్ని పడున్నారు చెట్టు కింద శవాన్ని ఆడదాన్ని వదిలేసి. అప్పుడు ఈ శవాన్ని వదిలించుకోవడం ఎలాగా? ఈ వర్షంలో ఎంతసేపు ఇలా నేను ఈ చెట్టు కింద కూర్చుంటాను అని మీ అమ్మ వాపోయింది. ఇంత కిరసనాయలో అగ్గిపుల్ల గీస్తే పిడికెడు బూడిదైపోయేదానికి అరుగులు పంచలు ఎందుకమ్మా అన్నారట కొందరు. పుట్టటం పుణ్యం, చావటం మహాపాపమా? తెలియక అడుగుతాను. అద్దె ఇళ్లలో ఎవరు చావకూడదా? సొంత ఇళ్ల వాళ్లే గాని మరెవరు ఆ పుణ్యానికి నోచుకోలేదా? మన తోటి ప్రాణి, అందులో ఆడది రారాని కష్టంలో మొగుడు చచ్చి దుఃఖిస్తూ ఉంటే సాయం చేయకపోగా ఇంత హింస పాలు చేయటం ఇది భక్త్యా? ఇది మతమా? ఇది ఆచారమా? ఏ మతం శవాన్ని చెట్టు కింద వీధిలో పారేసి దయాహీనంగా తలుపులు మూసుకోమని చెప్తోంది? అంతా పిడికెడు బూడిద కావాల్సిన వారే. చావుకో ఇల్లు, పుట్టుకకో ఇల్లు అని రెండిళ్ళు ఎవరికీ లేవు కదా. పోయిన వ్యక్తి ఎటువంటి మనిషి? చీపగా చీమకు అపకారం చేయని వాడే. పంతులు గారు పంతులు గారని తామంతా కూడా కూడా తిరిగారే. తమతో కష్టసుఖాల్ని పంచుకుని సంఘంలో ఎంతో మర్యాదగా మెసలిన ఒక పుణ్యపురుషుణ్ణి సత్కరించే తీరిదేనా ఆయనది? నిండు మనమ్ము నవ్య నవనీత సం సమానము పలుకు దారుణ కండల శస్త్రతుల్యము. ఆ అవమానం చచ్చిన శవానికి ఎందుకు అవుతుంది? అది బ్రతికున్న సంఘానిది. ఈ సంఘం ఎంత కుళ్ళిపోయిందో, ఇది పాడు ఆచారాలు, దుర్మార్గపు అలవాట్లతో ఎలా క్రూరంగా పాషాణ సదృశంగా దీనులు హీనుల పట్ల ప్రవర్తిస్తుందో తలుచుకుంటూ ఉంటే ఈ దేవుళ్ళు, ఈ భోగాలు, ఈ తంతులన్నీ ఒట్టి బూటకాలు, నాటకాలు, దొంగెత్తులు, టక్కర్లును నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజం కూడా. మానవత్వం లేకపోయాక జాతి, కులం, మతం ఉంటేనేమిటి, పోతేనేమిటి? చచ్చిన శవానికి ఏమీ అక్కర్లా, ఆ మాట నిజమే. కానీ లేని అసహాయురాల్ని నిస్సహాయ స్థితిలో చెట్టు కింద శవాన్ని పెట్టుకుని కూర్చోమన్న మీ జాతులు గొప్పలు ఉంటేనే, తగలడితేనే ఇటువంటి సమాజానికి ఒక నిప్పు పుల్ల గీసే రోజు ఎప్పుడొస్తుంది? చప్పునొస్తుందా? చివరికి ఎవరెవరో వచ్చారు. ఆ శవాన్ని మీ అమ్మ ఒళ్ళోంచి లాక్కొని తీసుకెళ్ళి పిడికిడి బూడిద చేశారు. ఆ మర్నాడు ఉదయం మనం చేరుకున్నాం గొల్లుమంటూ ఏడుస్తూ ఆ బూడిదని ఎత్తిపోయడానికి వెళ్ళారు మీరు. అది మండు వేసవి. ఆ వేళ ఆకాశం చండ్ర చండ్రంగా తీవ్ర తీవ్రంగా ఉంది. అప్పుడు అంతా మీ నాన్నగారికి ఇలా అయిందా అని మిమ్మల్ని ఓదార్చారు. మళ్ళీ అంతా ముఖాలకి మేలు రకం చిరునవ్వులు, ముసుగులు తగిలించుకున్నారు. విపులాచ పృథ్వీ, ఇంత విశాలమైంది కదా పృథ్వీ, ఎక్కడ చచ్చిపోతేనే ఏ శవాన్నైనా కిరసనాయలు పోసి అగ్గిపుల్ల గీసి తగలేసేయదే. ఆ అగ్గిపుల్ల గీయటానికి మంత్రసాని పురుడు పోయటానికి మధ్య గలదే మానవ జాతి సజీవ చరిత్ర. పురిటి మంచం మీద నుంచి వల్లకాట్లో చేరే వరకు కల చిర సంఘర్ష చిర సంఘర్షణే మానవ జీవితం అన్న మానవ జీవితం అప్పుడు ఆ ఇల్లాలు తీవ్రంగా శపించింది. మానవ సమాజాన్ని, మానవ నాగరికతను, మనుషుల భేషజాన్ని, దొంగ ఎత్తులని, సంగిరి పింగిరి మాటల్ని, మాయ నాటకాలను, మోసాలను అభిశంసిస్తూ అద్దె కొంపల్లో ఉన్నవారు, సొంత కొంపల్లో వారు, పేవుమెంట్ల మీద బతికిన వారు, చెట్ల కింద సంసారాలు చేసే దీనులు హీనులు అంతా ఊళ్ళో ఇచ్చి కాట్లోకి పోవాల్సిన వారే. ఈ మాత్రానికి జాతుల్ని, మతాన్ని, దేవుణ్ణి, ఆచారాల్ని అడ్డు పెట్టుకుని అన్నలారా, అమ్మలారా, అక్కలారా దొంగ నాటకాలు ఆడకండి, పీకలు కత్తిరించకండి, బూడిదలో పన్నీరు పోయకండి. మీరంతా సంతోషంగా ఉండాలి నిజమే, అందుకు కొంపల్లో చిచ్చు పెట్టకండి. నాయనలారా కాస్త జాలి చూపించండి తోటి వారి మీద. తండ్రులారా దయుంచండి, తోటి మనుషుల్ని నమిలి మృంగకండి. అవును, అది చండ్రనిప్పులు చెరగవలసిన మండు వేసవి. కానీ ఆ రోజు ఎందుకో కానీ మీ నాన్నగారి శవం మీద దివి నుంచి భూమికి దేవతలు వర్షం కురిపించారు. అదండి కథ. ఒక మనిషి చనిపోతే అది అద్దె ఇల్లు కాబట్టి అక్కడ తగలబెట్టడానికి లేదు అని అంటే, అక్కడ పడుకోబెట్టడానికి కూడా లేదు, శవాన్ని బయటికి తీసుకెళ్ళిపో అంటే ఎలా అనిపిస్తుందండి? అంత దారుణం అన్నమాట. మనిషి అనేవాడికి ఎక్కడైనా అసలు ఒక నీతి, ఒక సిస్టము, లేకపోతే ఒక గౌరవం ఏమన్నా ఉందా అసలు? మనుషులంటే అభిమానం కానీ ఏమీ లేవు. యా వాడి స్వార్థం వాడు తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చోవటం, ఆ తలుపులు తీయకపోవటం, ఎవడొచ్చినా సాయం అనేవాడు వచ్చినా కూడా సాయం కూడా తలుపు తీయకుండా అయిపోవటం అంత దారుణంగా ఉంది. కలియుగం అంటే కలియుగం కాదు ఇది, దాన దానికంటే ఇంకెక్కువే అంత నడుస్తోంది ఇప్పుడు. మనుషులే మారిపోతున్నారు, దేవుళ్ళు కాదు మారేది, మనుషులే మారిపోతున్నారు విచిత్రంగా. ఎవడి కాడు తలుపులు వేసుకుని కూర్చోవటం, నేను సంపాదించింది నేనే తినాలి అనుకోవటం, ఇవన్నీ. Thank you.